ట్రిపుల్ ఆర్ హిట్ అయినప్పుడు కాదు కాని దేవర ఆడినప్పుడే Jr NTR అసలు స్టామినా ఏంటో అందరికీ తెలిసింది. ఈ సినిమాకు ఫస్ట్ వీకెండ్ ఎలాంటి టాక్ వచ్చిందో చెప్పనక్కర్లేదు. అయినా కూడా తన మాస్ ఇమేజ్ తో నిలబెట్టడం కాదు, బ్లాక్ బస్టర్ కొట్టి చూపించారు తారక్. పైగా రాజమౌళి తర్వాత సినిమా సెంటిమెంట్ ను బ్రేక్ చేశారు. దేవర అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది సముద్రమే. అందులో సీ బ్యాక్ డ్రాప్ అంతగా వాడుకున్నారు కొరటాల శివ. ప్రస్తుతం వార్ రెండు సినిమాతో బిజీగా ఉన్నారు తారక్. హృతిక్ రోషన్ తో కలిసి ఇందులో నటిస్తున్నారు ఎన్టీఆర్. వార్ రెండులోనూ సముద్రంలో కొన్ని యాక్షన్ సీక్వెన్సులు ఉంటాయని తెలుస్తుంది. వార్ రెండు తర్వాత Prashanth Neel సినిమా సెట్స్ లో జాయిన్ కానున్నారు Jr NTR. ఈ చిత్ర షూటింగ్ ఇప్పటికే మొదలైంది. ఈ సినిమా గురించి తాజాగా అదిరిపోయే అప్డేట్స్ ఇచ్చారు మైత్రి రవిశంకర్. డ్రాగన్ రేంజ్ ఇంటర్నేషనల్ అంటూ ఫ్యాన్స్ ను ఊరించారాయన. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్గా డ్రాగన్ తెరకెక్కుతుందన్నారు రవి. ఒకటి తొమ్మిది ఆరు సున్నా సనేపథ్యంలో గోల్డెన్ ట్రయాంగిల్ గా పిలవబడే సముద్రతీర ప్రాంతంలో జరిగే డ్రగ్ మాఫియా బేస్డ్ గా డ్రాగన్ తెరకెక్కుతుందని తెలుస్తుంది. ఈ లెక్కన ఇందులోనూ సముద్రమే స్పెషల్ అట్రాక్షన్. దేవర తర్వాత తారక్ ఎంచుకుంటున్న కథల్లో తెలియకుండానే సముద్రం వచ్చేస్తుంది. సెంటిమెంట్ కూడా రిపీట్ అయితే సినిమా సెన్సేషన్ అవుతుందేమో.